హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో స్పెషల్ వచ్చేసి దబ్బకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో మీతో share చేసుకోబోతున్నాను. దీన్ని దబ్బకాయ పొక్కింపు అని కూడా పిలుస్తారు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా పది నిమిషాల్లోనే ఈ పచ్చడిని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసేసుకోవచ్చు. అన్ని పచ్చళ్ళ రుచి ఒక రకమైతే ఈ దబ్బకాయ పచ్చడి రుచి వేరేగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ టేస్టీ ఇన్స్టెంట్ దబ్బకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ దబ్బకాయ పచ్చడి చేయడానికి ముందుగా ఇలా ఒక మీడియం సైజులో ఉన్న దబ్బకాయని తీసుకుంటున్నాను. ఈ పచ్చడికి దబ్బకాయ ఇలా ఎల్లో కలర్లో పండిన కాయని తీసుకోవాలి. ఇలా ఎల్లో కలర్లో ఉన్న దబ్బకాయ అయితేనే జ్యూసీగా ఉంటాయండి. అలాగే ఈ దబ్బకాయ సుమారు నాలుగు వందల గ్రాముల నుంచి ఐదు వందల గ్రాముల వరకు ఉంటుందండి. దీన్ని బాగా కడిగి తడి లేకుండా ఒక కాటన్ క్లాత్తో తుడుచుకుని ఇలా నైఫ్తో కాయ చుట్టూ నాట్లు పెట్టుకుని తొక్కను తీసేసుకోవాలి. ఇలా గనక నాట్లు పెడితే తొక్కను తీయడం చాలా ఈజీ అవుతుందండి. దీనిపైన ఇలా వైట్గా ఒక లేయర్లో ఉంది కదా, దాన్ని కూడా పూర్తిగా తీసేసుకోవాలి. లేదంటే పచ్చడి చేదుగా ఉంటుంది. వైట్ లేయర్ మొత్తం తీసేశాక కాయని రెండు భాగాలుగా ఇలా చేసుకుని కాయని మొత్తం వీడియోలో చూపిస్తున్నట్టు విడివిడిగా తొనలు తీసుకోవాలి. తొనలు మొత్తం ఇలా తీసేశాక ఇప్పుడు ఒక్కొక్క తొనని తీసుకుని మూడు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కల్లో ఉండే గింజలన్నిటినీ తీసేసుకోవాలి. గింజలతో చేస్తే కూడా పచ్చడి చేదుగా వస్తుందండి. ఇదే విధంగా అన్ని తొనల్ని మూడేసి ముక్కలుగా కట్ చేసుకుని వాటిలో ఉండే గింజల్ని తీసేసుకోండి. అన్ని తొనల్ని కట్ చేసి గింజలు తీసేశాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని కాసేపు పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక పాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక ఇరవై నుంచి ముప్పై వరకు ఎండుమిర్చిని వేసి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ ఎండుమిర్చిని మీరు తినే కారానికి సరిపడేలా కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. రెండు నిమిషాలకి ఎండుమిర్చి ఇలా చక్కగా వేగి లైట్గా కలర్ చేంజ్ అయ్యాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే పాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో పావు కప్ వరకు పచ్చిశనగపప్పును వేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర ఇలాంటి మెజరింగ్ కప్ లేకపోతే ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపగుళ్ళు కానీ మినపప్పును కానీ వేసుకుని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి.
రెండు నిమిషాల తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుని పప్పులు గోల్డెన్ కలర్లోకి మారే వరకు లో ఫ్లేమ్లోనే వేయించండి. చూడండి, పప్పులు ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఈ పచ్చడికి ఇంగువ అనేది చాలా మంచి టేస్ట్ ఇస్తుందండి. సో పావు టీ స్పూన్ వరకు ఇంగువను వేసుకోండి. ఇప్పుడు వీటిని పూర్తిగా గోల్డెన్ కలర్లోకి మారే వరకు వేయించుకోవాలి. ఇలా పప్పులు చక్కగా వేగి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఫ్లేమ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని ఎండుమిర్చిని తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. పది నిమిషాల తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చళ్ళు ఇదే కారం వేస్తామండి. ఇలా గ్రైండ్ చేసుకున్న కారాన్ని కాసేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే పాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక వన్ టీ స్పూన్ మినపప్పును వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోండి. రెండు నిమిషాల తర్వాత ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి పప్పులు గోల్డెన్ కలర్లోకి మారే వరకు వేయించుకోవాలి. తాలింపు అంతా వేగాక లాస్ట్లో పావు టీ స్పూన్ ఇంగు వేసి వన్ మినిట్ పాటు వేయించండి. ఇలా తాలింపు అంతా బాగా వేగాక ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న దబ్బకాయ ముక్కల్ని వేసి ఐదు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో వేయించండి. ఇలా దబ్బకాయ ముక్కల్ని తాలింపులో వేయడం వల్ల తాలింపు ఫ్లేవర్ అనేది ముక్కలకు బాగా పట్టి పచ్చడి మంచి టేస్ట్ వస్తుందండి. ఐదు నిమిషాల తర్వాత ఇందులో ముక్కలు తొందరగా మగ్గి సాఫ్ట్గా అవ్వడానికి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసి ఒకసారి బాగా కలపండి. ఇలా బాగా కలిపాక ఇప్పుడు మూత పెట్టేసి దబ్బకాయ ముక్కలు బాగా మెత్తగా అయ్యేలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ముక్కలు ఇంత సాఫ్ట్గా అవ్వడానికి నాకు పది నిమిషాలు పట్టిందండి. చూస్తున్నారు కదా, దబ్బకాయ ముక్కలు బాగా ఉడికిపోయి దగ్గర పడి మెత్తని గుజ్జులు అయిపోయాయి. ఇలా బాగా ఉడికిస్తే పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఫ్లేమ్ని లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. తక్కువైతే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కారపొడిని రెండు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. లేదా మీ కారానికి తగ్గట్టు ముందే ఎక్కువ వేసేసుకోకుండా కొంచెమే యాడ్ చేసుకుని చూడండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు బెల్లపొడిని వేసుకుని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే బాగా కలపండి. ఒకసారి పచ్చడిని కలిపిన తర్వాత టేస్ట్ చూసుకుని మీ టేస్ట్కి ఏదైనా తక్కువ అయినట్టు అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోండి.
చూడండి, పచ్చడి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ పల్చగా కానీ మరీ ఎక్కువ చిక్కగా కానీ ఉండకూడదు. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఇలా రెడీ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దబ్బకాయలు ఎప్పుడు ఉన్నా ఈ విధంగా పచ్చడిలా చేసుకుంటే నెలపైనే స్టోర్ ఉంటుంది. So tasty and instant dabbakaya pachadi ready. నోటికేమీ తినాలని అనిపించినప్పుడు ఈ దబ్బకాయ పచ్చడిని వేసుకుని తినండి. పుల్లగా, కారంగా, తీయగా, కొంచెం వగరు రుచితో చాలా టేస్టీగా ఉంటుంది. మొదటిసారి తిన్నవారు ఎవరైనా కూడా మళ్ళీ వదలరు. సో మరి మీరు కూడా వెంటనే ట్రై చేసేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో share చేసుకోండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.